నమస్తే, welcome to TV999 news. కుప్పంలో ఆర్టీసీ బస్సులను ప్రారంభించిన రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి. మీడియాతో మాట్లాడిన రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి, కుప్పం బస్టాండ్ ఆధునీకరణకు చర్యలు తీసుకుంటాం. కుప్పం బస్ డిపోలో ఆధునీకరణ పనులు చేపడతాం. ఐదు కొత్త బస్సులను ప్రారంభించాం.
ముఖ్యంగా ఒకటే చెప్తున్నాం, ముందు కూడా గత 10 రోజుల నుంచి విజయవాడ అయితేనేం, ఎక్కడెక్కడ ఆర్టీసీకి సంబంధించిన ఉద్యోగస్తులతోనైతేనేం, కార్మికులతోనైతేనేం మేము ఇంటరాక్ట్ అయినప్పుడు ఒకటే చెప్తున్నాం, గత ప్రభుత్వాల్లాగా ఏదో ఆడంబరంగా ఒకరోజు ఒక కార్యక్రమాన్ని చేపట్టి అంతటితోనే చేయి దులుపుకొని పోయే ప్రభుత్వం ఇది కాదు. తప్పకుండా ప్రతి ఒక్క రోజు సమీక్షించుకొని ప్రజలకు నాణ్యమైన సేవలు అందించే విధంగానే పనిచేస్తుంది. దానికోసం మా ప్రభుత్వం ఎజెండా ఒకటే. ఏపీఎస్ఆర్టీసీ విషయానికి వస్తే కార్మికుడు, ప్రయాణికుడు రెండు కళ్ళు లాంటి వాళ్ళు కాబట్టి తప్పకుండా కార్మికుల సోదరులు ఇక్కడ చాలామంది ఉన్నారు, వాళ్లకు ఒకటే మీ ద్వారా హామీ ఇస్తున్నాం. ఎప్పుడైతే కార్మికుడు సంతోషంగా ఉంటాడో అప్పుడే సంస్థ బాగుపడుతుంది. అలాగే సంస్థ ఏ కార్యక్రమాలు చేపడతాయో అవి కూడా దిగ్విజయంగా ముందుకెళ్తాయి. అందుకోసం త్వరలోనే కార్మికుల సమస్యలు ఏమైతే ఉన్నాయో అవి మా పరిధిలో ఉండేటివైతే తప్పకుండా ముఖ్యమంత్రి గారితో చర్చించి వీరి సమస్యలు తీర్చేదానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వస్తుందని మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఏదైతే హామీ ఇచ్చి 2019 తర్వాత ఏపీఎస్ఆర్టీసీని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో విలీనం చేశారో ఆ విలీనం ఏ విధంగా జరిగిందో మీ అందరికీ తెలుసు. ఈరోజు సంస్థకు జీతాలు ఇస్తూ ఉండేది రాష్ట్ర ప్రభుత్వము, నడిపిస్తూ ఉండేది ఒక కార్పొరేషన్. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, రాబోయే కాలంలో ఉద్యోగ భద్రత, అలాగే ప్రయాణికుని యొక్క భద్రత, అలాగే సంస్థ యొక్క ముందు చూపు కావాలి కాబట్టి సంస్థకు తప్పకుండా గవర్నమెంట్లో 100% విలీనం చేసేదానికి కూడా రాబోయే కాలంలో చర్యలు తీసుకోవడం జరుగుతుందని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఇంకా కుప్పం విషయానికి వస్తే ఒకటే చెప్తున్నాం, కుప్పం నుంచి ప్రజలకు అందుబాటులో రాష్ట్రం కాదు చుట్టుపక్కల ఉండే రాష్ట్రాలకు ఏ ఏ సర్వీసులు అవసరమవుతాయో అన్ని సర్వీసులను రాబోయే కాలంలో ముందుకు తెచ్చే విధంగా ఏపీఎస్ఆర్టీసీ చర్యలు తీసుకుంటుందని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నాం.
నడుస్తుంది. దీని మీద ఏదైనా మీరు విచారణకు సిఐడి విచారణ?
మేము ముందే చెప్పినట్టు రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో ఏ శాఖాపరమైన అవినీతి జరిగినా, స్పోర్ట్స్ అనుకోండి, ఏపీఎస్ఆర్టీసీ అనుకోండి, మైన్స్ అనుకోండి, శాండ్ అనుకోండి, వైన్ అనుకోండి, అన్ని దానిలపై రాబోయే కాలంలో తప్పులు జరిగింటే చర్యలు తీసుకునేదానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే రేపు ఏదైనా కార్యక్రమాలు చేపట్టేదానికి మేమే బస్సులు కానీ ఏదైనా కొనుగోలు చేస్తే మాత్రం తప్పకుండా మీడియాకు వివరిస్తాం. ఏ సంస్థలతో రాజీ పడే ప్రసక్తి లేదు, లాలూచీ పడే పరిస్థితి కూడా లేదు. కాబట్టి 100% ట్రాన్స్పరెన్సీతోనే పనిచేస్తాం.
సార్, గతంలో ఏదైతే ముఖ్యమంత్రి బహిరంగ సభ ఉందంటే చుట్టుపక్కల 5-6 జిల్లాల నుండి బస్సులను ప్రొక్యూర్ చేసి ఇక్కడ తీసుకెళ్లి ప్రయాణికులు చాలా ఇబ్బందులకు గురి చేశారు. భవిష్యత్తులో మీ దగ్గర ఎలాంటి పరిస్థితి ఉంటుంది?
మీ అందరికీ తెలుసు, ఇక్కడ చాలామంది ఆర్టీసీ కార్మికులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ముందే ఆర్టీసీ నష్టాల్లో ఉంటే గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పెట్టిన మీటింగులకు, వైఎస్ఆర్సీపీ ఆడంబరాలకే ఈ సొత్తు అంతా వాడుకోవడం జరిగింది. రాబోయే కాలంలో ఏదైనా పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే తప్పకుండా సగటు ప్రయాణికుడు ఏ విధంగా రుసుము ఎలా చెల్లించి అందుబాటులోకి తీసుకొచ్చుకుంటాడో ఫెసిలిటీస్ మేము కల్పించుకునే దానికి సిద్ధంగా ఉన్నాము తప్పక ఫ్రీగా వాడే ప్రసక్తే లేదు.
సార్, సిద్ధం సభలకు రాష్ట్ర వ్యాప్తంగా బస్సులు, ఆర్టీసీ బస్సులు ఎక్కడెక్కడో తరలించారు. ఆ బస్సులు ఫేర్ వచ్చిందా? ఛార్జీలు చెల్లించారా?
మేము మీ ముందరకు ఒకటే చెప్తున్నాం, ఏంటంటే గత 5 సంవత్సరాల్లో 0% చేసేసినాడు, మైనస్లోకి వెళ్ళిపోయింది. రాష్ట్ర ఆదాయం అయితేనేం, ఖజానా అయితేనేం, ఈరోజు ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చే పరిస్థితిలో కూడా లేదు. దాన్నన్నిటినీ సర్దుకొని రేపు 1వ తేదీ నుంచి మేము ఎంతో గౌరవప్రదంగా స్టార్ట్ చేసిన వృద్ధులకు పెన్షన్ పథకాన్ని ప్రారంభించేదానికి సిద్ధంగా ఉన్నామంటే మీరు ఒకటే గమనించాలి, చంద్రబాబు గారు గత 3 పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇప్పుడు రాబోయే కాలంలో కూడా రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలి, గాడిలో పెట్టాలో ఆయనకు ఒక్కడికే తెలుసు. కాబట్టి తప్పకుండా ముందు మంచి రోజులు ఉన్నాయని మీ అందరికీ తెలియజేస్తున్నాను. పెట్టుకొని ఈరోజు రాష్ట్ర అధికారులతో ఇక్కడికి రావడం, ఇక్కడున్న స్థలాన్ని అలాగే పాత బస్టాండ్ గ్యారేజీని సందర్శించడం జరుగుతూ ఉంది. ఇక్కడ నిర్మించబోయే బస్టాండ్ డిపిఆర్ను రెడీ చేసి త్వరలోనే ఒక 4-5 ప్లాన్లు తీసుకొని వచ్చి ఏదైతే ప్రజలకు బాగుంటుందో, ఎక్కడా లేని విధంగా నిర్మాణం చేస్తే ప్రజల యొక్క మన్ననలు పొందుతామో ఆ విధంగా కుప్పం బస్టాండ్ తయారు చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది రాబోయే కాలంలో.
అలాగే ఈరోజు ఇక్కడ 5 బస్సులను ప్రారంభించడం జరిగింది. గత ప్రభుత్వాల్లో కొన్ని డిపోలను అయితేనేం, కొన్ని నియోజకవర్గంలో ఉన్న బస్టాండ్లను అయితేనేం నిర్వీర్యం చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఇక్కడికి రావడంతోనే సుమారు గతంలో నిలిపేసిన 30 పైన సర్వీసులను మరొకసారి ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా 5 బస్సులు కొత్తవి ఒకేసారి ప్రారంభించడం రాష్ట్ర రవాణా మంత్రిగా నాకు చాలా సంతోషంగా ఉంది. అది కూడా మా ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపడతాం. ఏవైతే ప్రజల మన్ననలు పొందుతామో, ఏవైతే ప్రజల్లో సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చవలసి వస్తుందో ఆ విధంగా చర్యలు తీసుకునేదానికి ఏపీఎస్ఆర్టీసీ అలాగే రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ముందుకు వస్తుందని ప్రజలకు హామీ ఇస్తున్నారు. ముఖ్యంగా రోడ్డు భద్రత చాలా అవసరం. భద్రతా ప్రమాణాలు పాటించి రోడ్లపైకి బస్సులు వచ్చేటప్పటికి బస్సులు ఫిట్గా ఉండాల. ఈరోజు చాలా ప్రమాదాలకు కారణం ఏంటంటే బస్సులు సరైన స్థితిలో ఉండకపోవడమే దీనికి కారణం. గత ప్రభుత్వాలు ఏ ఒక్క శాఖను వదలలేదు. ఏపీఎస్ఆర్టీసీ అనుకోండి, మిగతా డిపార్ట్మెంట్లలో ఎక్కడ పాత స్థానాల్లో కొత్తవి రావడం జరగలేదు. కాబట్టి వీలైనంతగా రేపు రాబోయే కాలంలో ఏపీఎస్ఆర్టీసీ కొత్త బస్సులు కొనే వెసులుబాటు కూడా తీసుకొచ్చేదానికి ముఖ్యమంత్రి గారు నిన్న చెప్పడం జరిగింది. ముఖ్యంగా పర్యావరణానికి మేలు చేసే ఎలక్ట్రికల్ బస్సులను రాబోయే 5 సంవత్సరాల్లో ఎన్ని వీలైతే అన్ని ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థకు ఇచ్చేదానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకుంటుందని పత్రికాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.